సింగరేణి కార్మికులకు ఇంటి రుణంపై వడ్డీ చెల్లింపులో గతంలో ఉన్న ఆంక్షలను యాజమాన్యం ఎత్తివేస్తూ సర్క్యులర్ జారీ చేసినట్లు ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. సింగరేణి కార్మికులు గతంలో ఇంటి నిర్మాణం లేదా ఇల్లు కొనుగోలు కోసం బ్యాంకుల నుండి రుణం తీసుకుంటే ఒక సంవత్సరం లోపు వారికి మాత్రమే వడ్డీ చెల్లించారని, దీనివల్ల చాలామంది కార్మికులు ప్రయోజనం పొందలేకపోయారని, అలాగే ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం కంటే తక్కువ వడ్డీకి బ్యాంకు రుణం తీసుకున్న వారికి ఆరు లేదా ఏడు శాతం చెల్లించారని తెలిపారు. ఈ సమస్యను ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా సింగరేణి డైరెక్టర్ ఫా ఫైనాన్స్ జీఎం దృష్టికి తీసుకెళ్లి విన్నవించడం వల్ల ఆంక్షలని ఎత్తివేస్తూ కొత్త సర్క్యులర్ను జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఇల్లు కట్టుకున్నా లేదా కొనుక్కున్న తర్వాత ఎప్పుడైనా బ్యాంకు రుణం తీసుకుంటే వారికి కూడా వడ్డీ చెల్లించేందుకు, తక్కువ వడ్డీకి రుణాలు తీసుకున్న వారికి కూడా ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం చెల్లించేందుకు యాజమాన్యం అంగీకరించినట్లు తెలిపారు. కార్మికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సీతారామయ్య కోరారు.